చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా పరిష్కార వేదిక కార్యక్రమంలో భాగంగా గురువారం చిత్తూరు జిల్లా collector సుమిత్ కుమార్ అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా అర్జీలను సమర్పించేందుకు కుప్పం నియోజకవర్గంలోని ప్రజలు పెద్ద సంఖ్యలో ఎంపీడీఓ కార్యాలయానికి వచ్చారు. అనంతరం జిల్లా collector కు అర్జీని సమర్పించి తమ సమస్యలను విన్నవించుకున్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం, స్థానిక ఎమ్మెల్యే అయిన నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కుప్పంలో పరిస్థితులు రోజురోజుకి పురోగతి చెందుతుంది. కుప్పం నియోజకవర్గంలో ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజా పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించినట్లు అధికారులు తెలిపారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు తగు చర్యలు చేపట్టారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు ఎన్నాళ్లకు పేరుకుపోయిన తమ సమస్యలను గుర్తించి పరిష్కరించేందుకు ఇలాంటి వేదిక ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకమని అన్నారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు జిల్లా joint collector M L C Kancharla Srikanth, Kuppam Telugu Desam party నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నం, రాష్ట్ర Telugu Desam party organising secretary doctor Suresh Babu, Kuppam R D O మరియు అన్ని శాఖలకు చెందిన అధికారులు పాల్గొన్నారు.
జీతము ఆ రకంగా మనము ఆలోచించుకుంటే మున్సిపల్లో పనిచేసే వాళ్ళు కూడా మంచి జీతాలు వస్తున్నాయి సార్. అది మెయిన్. దాదాపు మేము పీజీలు చేసుకుంటూ అందజేసి మేము.